Hi viewers, welcome to our channel. ఇవాళ మనం శ్రీ విజయశ్రీ కాలనీలో కొలువై ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ఉన్నాము. ఇక్కడ స్వామివారికి మకర తోరణం అనేది సమర్పించడం జరిగింది. అమ్మవార్లకు మకర తోరణం అనేది కావాల్సి ఉన్నది. మరి ఆ వివరాలను మన ప్రధాన అర్చకులు గారి మాటల్లో విందామా?
ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసిత వక్షసం శ్రితచైతన మందారం శ్రీనివాసమహం భజే. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ప్రియ భగవద్బంధువులారా, శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వెంకటేశ్వర స్వామి వారికి వెండి మకర తోరణాన్ని అష్టమ బ్రహ్మోత్సవంలో స్వామికి సమర్పించాము. అలాగే లక్ష్మీ అమ్మవారికి, గోదా అమ్మవారికి కూడా వెండి మకర తోరణాలను నిర్మించడానికై ఆలయ కమిటీ వారు వెండి అలాగే దానికి కావాల్సిన ధనాన్ని సేకరిస్తున్నారు. ఎవరైనా కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తున్నాను. గోవింద.
మరి మకర తోరణానికి కావలసిన సహాయాన్ని మనమందరం అందిద్దామా? మరి దానికోసం మీరు చేయవలసిందల్లా స్క్రీన్పై స్క్రోల్ అవుతున్న నంబర్లకు విరాళాలు అందించటమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే గనక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thanks for watching our channel. Have a nice day.